సహస్రను చంపిన బాలుణ్ణి విడిచిపెట్టొద్దని డిమాండ్ చేశారు పెదనాన్న యాదయ్య. సహస్రలాగే బాలుని కూడా శిక్షించాలన్నారు. చిన్న వయసులో ఇంత క్రిమినల్ మైండ్ ఉందని, రేపు బయటకు వస్తే మరో ఘోరం చేయడన్న గ్యారంటీ ఏంటని ప్రశ్నించారు. తమ బిడ్డలతో రోజు ఆడుకుంటూ చివరకు సహస్ర పాలిట యముడ్లా మారాడన్నారు యాదయ్య. బాలుడు కేవలం దొంగతనం కోసమే వచ్చాడని, సహస్ర అరిచిందనే చంపేశాడని చెప్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
10వ తరగతి చదువుతున్నటువంటి ఒక అబ్బాయి మైనర్ బాలికను అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఉలిక్కిపడలేక చేసింది. అయితే ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు సహస్ర పెద్దాన ఉన్నారు. ఒకసారి మాట్లాడిద్దాము. చెప్పండి, ఎంతో మందిని విచారించారు, ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు. నిందితుడు 10వ తరగతి చదువుకుంటున్నటువంటి అబ్బాయి, అది కూడా పక్క బిల్డింగ్ లో ఉన్నటువంటి అబ్బాయిగా తేల్చారు పోలీసులు. ఏం చెప్తారు?
ఏం లేదు, అతని అమ్మాయిని ఎలా శిక్షించిండో అబ్బాయిని కూడా అలా శిక్షించాలి. ఒకవేళ వదిలేసినా కానీ అదే నేరం ఇంకోసారి చేస్తారు. ఆ బిల్డింగ్ ఆ ఏరియాలో చాలా డేంజర్గా తిరుగుతున్నారు. సైకో. ఒక మనిషి 10వ తరగతి చదువుతున్నా అంటే మెచ్యూర్డ్, 50 సంవత్సరాల మెచ్యూర్డ్ లాగా సైకోలాగా చంపేసిండు పిల్లగాని. ఏడ చంపాలో కూడా తెలుసు అతనికి. ఎన్ని వీడియోలు చేసిండో, ఎన్ని క్రైమ్ సినిమాలు తీసిండో నాకు అర్థమవుతుంది. కానీ ఇంత పర్ఫెక్ట్ ఎవరు చేయరు. అంటే ఎప్పటి నుంచో ప్లాన్ వేస్తున్నాడు. వాళ్ళ అమ్మ అపార్ట్మెంట్లో పనిచేస్తా అంట, మరి అక్కడ దొంగతనాలు జరిగినా ఇక్కడ పర్ఫెక్ట్ అయితే మనిషి అయ్యిండు. ఈ పిల్లని చంపే అవకాశం ఏమొచ్చింది? తీసుకుపోతే అయిపోతుండే. ఏదైనా ఒక చెంపదెబ్బ కొట్టి భయపెట్టించి తీసుకొస్తే అయిపోతుంది. కానీ చంపాలనే ఏం పరిస్థితి వచ్చింది?
అంటే ఇంకొక విషయం అండి, ఏప్రిల్ నెలలో సహస్ర పుట్టినరోజు చేశారు, ఆ అబ్బాయి కూడా వచ్చాడు, కేక్ కూడా తినిపించాడు, అదే చేత్తో ఈ రోజు హత్య చేశారు.
అవునండి.
మీరు చూసారా ఆ బర్త్డే రోజు మీరు కూడా వచ్చారా?
నేను ఆ రోజు రాలేదు, నాకు వేరే పని ఉండి నేను వెళ్ళలేదు. తినిపించిండు, ప్లానింగ్ అంత సరౌండింగ్గా చూసుకున్నట్టున్నాడు. ఎట్లా చేయాలి ఏం ప్లాన్ రాసుకున్నాడు. రాసుకోవడం కూడా రాని ఇంగ్లీష్లో కూడా రాసుకొని ఈ విధంగా చేయాలంటే ఏ మనిషి ప్రపంచంలో చెయ్యడు ఈ విధంగా అయితే. ఈ వయసులో, ఆ 10th class వయసులో క్రిమినల్ మైండ్ ఎలా వచ్చింది? తల్లిదండ్రుల లేకుంటే ఉన్న బస్సు వాతావరణమా నాకు అర్థమవుతలే మేడం. ఏం లేదు, అందరూ కింద ఆడుకుంటారు. బ్యాట్ ఆడినప్పుడు సాధారణ ఒకరింట్లో ఒకరు ఉంటుంటే ఒకరి ఇంట్లో ఉంటుంటుంది. బ్యాట్ గురించి అది రాలేదు, డబ్బుల గురించి నగల గురించి వచ్చిండు. ఒక సేవింగ్ డబ్బలాగా ఉండే వాళ్ళు అమౌంట్ వేస్తుండే మా తమ్ముళ్ళు మా మరదళ్ళు. అది ఎప్పుడు చూసిండో తెలియదు మాకు. వచ్చినప్పుడు అప్పుడు ఆడుతున్నాడు కాబట్టి ఎప్పుడు చూసిండో వాళ్ళు 80,000 70,000 ఉన్నట్టుంది, తీసుకొని వెళ్ళిండు. ఇంకా గల్ల దేవుని కాడ గల్ల గురికి ఉంటుంది కదా, అది కూడా వాళ్ళగొట్టే ప్రయాణంలో మా బిడ్డ అరిచింది అంటుంది, గొంతు కోసి చంపేసిండు. అది
ఏం చెప్తారండి? అంటే ఒక 10వ తరగతి అబ్బాయి ఒక ప్లాన్ రాసుకొని వచ్చి మళ్ళీ కత్తితో అంత దారుణంగా హత్య చేసి ఎవరైనా అడ్డొస్తే సో ఏం చెప్తారు?
ఏం చేయదు. అటువంటి వ్యక్తి మళ్ళీ సమాజంలో ఉండొద్దు, అందరి ముంగడ శిక్షించాలి. ఇప్పుడు వదిలేశారనుకోండి, ఇంకో అమ్మాయిని కూడా చంపే ఛాన్స్ ఉంది చాలా. మైనర్ అంటే ఒక 1 year 2 years నుంచి బయటికి తీసుకొస్తారు, మళ్ళీ సేమ్ శిక్ష అనుభవిస్తాడు వాడు, మళ్ళీ ఇంకో ప్లాన్ వేస్తాడు. అప్పుడు ఎవరి బాధ్యత? సమాజమే, బస్సుల బాధ్యతే కదా అని నేను అంటున్నాను. అతను శిక్షించాలి అందరి ముంగట.
తీసుకొచ్చి శిక్షిస్తే ఇంకోసారి ఇంకో వ్యక్తి చేయకుండా ఉంటాడు.
మా బిడ్డకి ఏ విధంగా అయితే ఇలా జరిగిందో తనను కూడా అదే రకంగా శిక్షించాలంటూ కూడా సహస్ర కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ అంజితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.